యిర్మీయా గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. గర్భములో నేను నిన్ను రూపింపబడక మునుపే రూపింపక మునుపే నిన్ను ఎరిగితిని, నీవు గర్భము నుండి బయటకు రాకమునుపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని. స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో ప్రతి వారిని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలింపజేసి అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండుటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. అసలు నా జీవితం నాకు అర్థం అవ్వట్లేదు బ్రదర్, నేను వెళ్తున్న పరిస్థితి నాకు అర్థం కావడం లేదు, నేనున్న స్థితిగతులు నాకు అర్థం కావడం లేదు, ఇటువంటి అప్పుల నుంచి నేను బయటపడగలుగుతానా? నమ్మిన వారే నన్ను మోసం చేశారు, నా అనుకున్న వారే నన్ను నట్టేట ముంచేశారు, నా జీవితంలో నేను ఎంత మంచి చేశానో అంత చెడుదరైపోయింది, మరి ఇటువంటి పరిస్థితుల నుంచి నేను బయటపడతానా? అసలు దేవుడు నన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు? అసలు దేవుని ఉద్దేశం నా పట్ల ఏంటి? దేవుని కృప మరి నన్ను ఎందుకని ఇంకా ఈ విధంగా ఉంచింది అని చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉంటుంటారు. ఈ రోజున ఈ యొక్క సందేశాన్ని వింటున్నటువంటి మీరు చాలా ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. చాలా జాగ్రత్తగా విన్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సరే, దేవుడు ఎందుకు మనల్ని ఏర్పరచుకున్నాడు అని మనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదకొండవ వచనంలో దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉన్నదంటే, అక్కడ మీ యందు నా సంతోషము ఉండవలెను. దీన్ని బట్టి దేవుడు మనల్ని ఎందుకని ఏర్పాటు చేసుకున్నాడు? దేవుని యొక్క సంతోషం మనలో ఉండాలి. In the name of Jesus, hallelujah. ఇంతవరకు మీరు ఏడ్చి కన్నీరు కార్చి ఈ సంవత్సరపు చివరికి వచ్చేసారేమో, కానీ దేవుడు ఉద్దేశం అది కాదు. మీరు సంతోషించటం దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు ఎందుకంటే సంతోషించడానికి. హల్లెలూయా. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నది సంతోషించడానికి. మీ యందు నా సంతోషం ఉండవలెను, అది దేవుని ఉద్దేశం, అది దేవుని ఏర్పాటు, అది దేవుని చిత్తం. కాబట్టి ఇంతవరకు కన్నీటితో, రోదనతో, సమస్యలతో, బంధకాలతో, మరి ప్రతికూల పరిస్థితులతో మీరు నడిచినట్లయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నటువంటి మాటను చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క ఉద్దేశము, దేవుడు ఎందుకని మనలను ఏర్పాటు చేసుకున్నాడు అంటే ఇక్కడ మనం ఈరోజు ఒక ఏడు పాయింట్లు మనం నేర్చుకొని పోతున్నాం. కాబట్టి శ్రద్ధగా విన్నట్లయితే దీని యొక్క విషయాలన్నీ కూడా మీకు స్పష్టంగా అర్థమవుతాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు మీరు ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారు, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మరి ఎటువంటి జీవితాన్ని మీరు జీవిస్తూ ఉన్నారో ఒక్కసారి గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మరి అద్భుతమైనటువంటి స్పష్టతను మనకు ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామంది ఎందుకని దేవుడు నన్ను చేశాడు, ఎందుకు అసలు నా పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి అర్థం కావడం లేదని చెప్పి అనేక మంది ఈ రోజున అనుకుంటా ఉన్నారు. దేవుడు నిన్ను దుఃఖపెడతాను కాదు, దేవుడు నిన్ను బాధల్లో ఉంచడానికి కాదు, దేవుడు నిన్ను సంతోషించడానికి ఏర్పాటు చేసుకున్నాడు. నెంబర్ వన్. పన్నెండవ వచనం మనం చూసినట్లయితే, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకడు ప్రేమించవలనను ఆజ్ఞ. ఇక్కడ దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నది ప్రేమించటానికి, ద్వేషించడానికి కాదు. ఒకరినొకరు ద్వేషించుకోవటం, ఒకరినొకరు అవమానించుకోవటం, ఒకరి పట్ల ఒకరు అసహ్యత పెంచుకోవటం ఇది దేవుని ఉద్దేశం కానే కాదు. ఒకరినొకరు విమర్శించుకోవటం ఇది దేవుని ఉద్దేశం కానే కాదు. దేవుడు మనల్ని ప్రేమించడానికి ఏర్పాటు చేసుకున్నాడు, సంతోషించడానికి ఏర్పాటు చేసుకున్నాడు. మరి దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుడిని ఏర్పాటు చేసిన విధానాన్ని నువ్వు పాటించగలుగుతున్నావా నా ప్రియమైనటువంటి వారులారా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందామా? ఇది కదా దేవుని యొక్క ఉద్దేశం, నేను సంతోషించాలి. మరి ఎందుకు బాధపడుతున్నాను, ఎందుకు దుఃఖిస్తున్నాను, నాకున్న సమస్యలు బట్టి నేను ఎందుకు ఆలోచన చేస్తూ ఉన్నాను? కాబట్టి ఈరోజు నుంచి మీరు ఆలోచన విధానం మార్చుకుంటే నూతనమైన జీవితం ఇప్పుడు అనుభవిస్తారు మీరు. సంతోషించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ప్రేమించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనం చదివినట్లయితే, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు. హల్లెలూయా. ఫ్రెండ్స్గా ఉంటాక ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. దేవునికి ఫ్రెండ్స్గా ఉండాలంట మనం, దేవునికి స్నేహితులుగా ఉండాలంట. హల్లెలూయా. దేవుడు ఎందుకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే స్నేహితులుగా ఉంటామని, స్నేహితులుగా ఫ్రెండ్స్గా ఉంటామని. కాబట్టి ఎవరి దగ్గరైనా ఏదైనా దాస్తామేమో కానీ స్నేహితుల దగ్గర ఏమీ దాయం మనం. దాపరికం ఉండదు స్నేహితులకి. తల్లిదండ్రులకు తెలియని విషయాలన్నీ కూడా స్నేహితులకు తెలుస్తాయి. వాడు ఏం చేస్తున్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో, ఏం తింటున్నాడో, ఏం తాగుతున్నాడో, ఎలా ఉంటున్నాడో అన్నీ కూడా స్నేహితులకి తెలుస్తాయి. తల్లిదండ్రులకు తెలియని విషయాలు కూడా స్నేహితులకు తెలుస్తాయి. కాబట్టి ఒక వ్యక్తి యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర ఉంటుందంటే తల్లిదండ్రుల దగ్గర కంటే స్నేహితుల దగ్గర ఉంటుంది. కాబట్టి యేసే నీ స్నేహితుడా? నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు. ఆయనే మన స్నేహితుడు. నిజంగా ప్రేమించే స్నేహితుడు ఆయన విడవకుండా ప్రేమించేవాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వించిన నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఒక్కసారి పరిశీలన చేసుకోండి, ఆత్మ పరిశీలన. దేవుని ఉద్దేశం నువ్వు సంతోషించాలని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు నిన్ను ప్రేమించాలి, నువ్వు ఇతరులను ప్రేమించాలని ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్నేహితులుగా ఉండాలని చెప్పి ఏర్పాటు చేసుకున్నాడు. ఇవేమీ లేకపోయినట్లయితే ఇప్పుడైనా సరే ఇవి కలిగి ఉండటానికి మనం నిర్ణయం తీసుకుందాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదిహేను వచనంలో చూసినట్లయితే అక్కడ దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని. హల్లెలూయా. అంటే షేర్ ఇస్తున్నాడు, పాలిభాగస్తులుగా ఉండాలంటండి. గమనించాలి, స్నేహితులుగా పిలిచాడు, తర్వాత అన్ని సంగతులు మీకు తెలియజేస్తానంటే మీకు పార్ట్నర్షిప్ ఇస్తున్నాను అంటే మీరు పాలిభాగస్తులు.
హల్లెలూయా. కాబట్టి ఇక్కడ సంతోషంగా ఉండటానికి దేవుడు ఏర్పరచుకున్నాడు, ప్రేమించడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు, స్నేహితులుగా ఉండటానికి దేవుడు ఏర్పరచుకున్నాడు, పాలిభాగస్తులుగా పార్ట్నర్స్గా ఉండాలని చెప్పి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. పదహారో వచనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదహారో వచనం, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు కానీ మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచిండుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. గమనించాలి ఇక్కడ ఏంటంటే మీరు ఫలించుటకును, in the name of Jesus ఫలించాలి. మీరు మీ జీవితాల్లో, సంపదలో, మరి సంఘంలో, సమాజంలో, ఇంట బయట, ఆర్థికంగా, ఆత్మీయంగా, వ్యాపారంలో, అన్ని విషయాల్లో, గర్భఫలం విషయంలో, భూఫలం విషయంలో, అన్ని విషయాల్లో మీరు ఫలించాలి, ఫలించాలి, ఫలించాలి. In the name of Jesus. మామూలుగా కాదు, బహుగా ఫలించాలంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వింటున్నారా ప్రియులరా? బహుగా ఫలించాలి. Thank you Jesus. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఏ ఎలా ఫలించాలంటండి? బహుగా ఫలించాలి. అది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. బహుగా ఫలించాలి. కాబట్టి యోహాను సువార్త పదిహేను పదహారు ప్రకారం మనం ఫలించాలి. ఈ విధంగా బహుగా ఫలించాలి. కాబట్టి ఈ రోజున ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇంతవరకు మరి ఏ విధంగా మీరు ప్రభు సన్నిధిలో వర్ధిల్లుతూ వచ్చినారో, మీరు ఇంతవరకు ఏ విధంగా ప్రభువును మహింపరుస్తూ వచ్చినారో ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు బహుగా ఫలించాలి, బహుగా విస్తరించాలి, బహుగా అభివృద్ధి చెందాలి. హల్లెలూయా. అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. అది దేవుని యొక్క ఉద్దేశమైనది, అది దేవుని యొక్క తలంపై ఉన్నది. Hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ జీవితంలో దేవుని యొక్క కార్యాలను దయచేసి వృధా వృధా పోనివ్వద్దు, వృధా పోనివ్వద్దు. అద్భుతాలు చేసేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కాబట్టి మీరు ఫలించాలి, ప్రతి విషయంలో ఫలించాలి. చివరిగా యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదహారో వచనంలో ఉన్నటువంటి మాటను మనం చూసుకుని ముగించుకుందాం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు కానీ మీరు నా పేరట తండ్రిని ఏమడుగుచున్నారు అది ఆయన మీకు అనుగ్రహించుటనట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలం నిలిచింటకు నేను మిమ్మను ఏర్పరచుకుని నియమించితిని. దేవుని కుటుంబీకులుగా ఉండటానికి దేవుడు పిలిచాడు మనల్ని. ఆయన కుటుంబంలో ఉండాలని చెప్పి, ఆయనతో ఉండాలని చెప్పి కుటుంబ సభ్యులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, ఇక్కడ ఏడు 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 విషయాలు దేవుడు మనకు తెలియజేశాడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదకొండు నుంచి పదహారు ఈ ఐదు వచనాలు మీరు చదివినట్లయితే ఏడు విషయాలు మనకు తెలిసినాయి. దేవుడు ఎందుకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే సంతోషించడానికి, ప్రేమించటానికి, స్నేహితులుగా ఉండటానికి, ఫాలిభాగస్తులుగా ఉండటానికి, రాయబారులుగా ఉండటానికి, ఫలించటానికి, దేవుని కుటుంబీకులుగా ఉండటానికి. కొందరు ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు ఫలిస్తారు. నూరంతలు, అరవదంతలు, ముప్పదంతలు ఫలిస్తారు మరికొందరు. అంటే మొదట బాగా ఫలించి నెమ్మదిగా తగ్గుతూ వస్తారు. మొదట కొద్దిగా ఉండి తుదను మహాభివృద్ధి పొందుతారు కొంతమంది. ఈరోజు మీ ఫలం ఎలా ఉన్నది? ముప్పది, అరవది, నూరంతలుగా విస్తరిస్తూ ఉన్నారా? లేకపోతే నూరంతలు, అరవదంతలు, ముప్పదంతలుగా మరి తగ్గిపోతూ ఉన్నారా? బలహీనమవుతూ ఉన్నారా? ఒక్కసారి అభివృద్ధి చెందుతున్నామా, అణగారిపోతూ ఉన్నామా? దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో తెలుసుకున్నటువంటి మనం దేవుని ఏర్పాటుకు తగినట్టుగా ఫలిస్తున్నామా, విస్తరిస్తున్నామా, అభివృద్ధి చెందిస్తున్నామా, మన ఆత్మీయ జీవితాన్ని అణగార్చుకుంటున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మీకు వెలిగింపునిచ్చి ఈ యొక్క సమయంలో మరి సహాయం చేసి నడిపించి ఈ వాక్యం ద్వారా దేవుని యొక్క ఏర్పాటును గ్రహించి దాని ప్రకారం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని వెలుగులో నడిపించునుగాక.